కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారిని అనవసరంగా కొన్ని ఆరోపణలు చేశాడు. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ఆ రోజు నుండి ఈరోజు ఒక బత్తలపల్లి మండలంలో ఒక కోటిరాముడు కుటుంబానికి ఒక ప్రత్యేక ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. మన మొత్తం మండల స్థాయిలో ప్రతి ఒక్క గ్రామం నుండి ప్రతి ఒక్కరి మద్దతుతో కోటి గురుమూర్తి 84 నుండి 1987 ఇండిపెండెంట్గా నిలబడినప్పుడు నుండి ఒక కుటుంబం నుంచి ఒక కోటి గురుమూర్తి, కోటి రాముడు వాళ్ళు ఇచ్చిన ప్లాట్ఫామ్ని మాకు ఆయన వాళ్ళు కల్పించిపోయినారు. వాళ్ళు మాకు తోడుగా కోటి రాముని సన్నిహితంలో ఆయన సాన్నిహితంలో తిరిగిన మండల స్థాయి నాయకులు ప్రతి ఒక్క విలేజ్ నుండి, ప్రతి ఒక్క గ్రామం నుండి, ప్రతి ఒక్క రెడ్ల ఆ రోజు ప్రతి ఒక్క నాయకుడు కానీ ఆ రోజు కోటిరాముడు ఎట్లా ఆదరించినారో ఈరోజు కోటిరాముడు కుటుంబాన్ని అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆదరిస్తూ వస్తున్నారు. ఆదరించినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి సదా కృతజ్ఞతలు మేము. ఈరోజు నీ వ్యక్తిగత విషయానికి వచ్చి నీ ఏ ఒక్కరిని సంప్రదించకుండా ఏ ఒక్కరిని మండల స్థాయిలో ఒక కేడర్ పెట్టుకొని నీ సొంత నిర్ణయం తీసుకొని పోవడం అనేది అందరికీ బాధాకరమైన విషయం ఇది. ఈరోజు నీవు నీ కుటుంబం ఏ ఒక్కరు కేతిరెడ్డి మీద పలు ఆరోపణలు చేశారు. ఇది ఎంతవరకు సమంజసం? ఆ రోజు నుండి కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి ఆ రోజు ఇండిపెండెంట్గా వచ్చినట్టు ఒక కుటుంబ సభ్యుని, ఒక ఫ్యామిలీ మెంబర్గా మేము కేతిరెడ్డి ఫ్యామిలీతో కానీ కలిసిమెలిసి ఉంటున్నాం. ఏ సాధక బాధకాలు వచ్చినా కానీ ఆయన ప్రతిదీ మా కలిసి ప్రతి ఒక్క క్షణంలో ప్రతి వెన్నంటి ఉంటున్నారు. ఏ ఏ క్షణికావేశంలో కోటి బాబు గారు ఆ నిర్ణయం తీసుకున్నారో ఆ దేవునికే తెలియాలి. ఇది ఎంతవరకు ఏ ఒక్కరు మా మండల స్థాయిలో బీసీ నాయకులు కానీ ఏ ఒక్కరు హర్షించలేదు. ఏ ఒక్కరు కానీ ఆయన వెన్నంటి పోయేదానికి సిద్ధంగా లేరు. ఆ రోజు మేము ఈరోజు కోటిరామ్ కుటుంబం పరువు నిలబెట్టేదానికి మా వైఎస్ఆర్సీపీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ను ఏ ఒక్కరు కానీ ప్రతి ఒక్కరు కానీ పార్టీని వెన్నంటే ఉంటారు ఖచ్చితంగా. ఇది 100కి 100% అక్షరాల మేము నిజం చేసి పార్టీ కోసం సాయశక్తుల ఇంతకుముందు కేతిరెడ్డి విజయానికి ఎట్లా కృషి చేసాము, ఈరోజు అన్నింటికీ సిద్ధంగా ఉంటున్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఏం తక్కువైందని చెప్పు. ఒక మండల్ జెడ్పీటీసీ ఇచ్చారు, ఒక కార్పొరేషన్ రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, వాళ్ళ పంచాయతీ సర్పంచ్ ఇచ్చారు, అందరూ సహకారం ఇస్తున్నారు ప్రతి ఒక్కరు. ఒక ఏ విషయంలోనైనా ఒక కుటుంబానికి బత్తలపల్లి ఏ కార్యక్రమం జరిగినా కానీ ఒక కుటుంబానికి ఫస్ట్ ప్రయారిటీ కోటి సూర్యప్రకాష్ బాబు వాళ్ళ కుటుంబానికి ప్రయారిటీ ఇస్తూ వస్తున్నారు. ఇది ఇంతవరకు ఇది కరెక్ట్ కాదు. బాబు ఏ ఏ విషయంలో క్షణిక విషయంలో తీసుకున్నారో కానీ ఈ ప్రతి ఒక్కరూ బీసీ నాయకులు అందరము ఖండిస్తున్నాము. అసలు దీనికి సంబంధించి ఎలాంటి మా క్యాడర్, మా వాళ్ళు ఎవరే కానీ బత్తలపల్లి మండలంలో మా క్యాడర్ కానీ మా వైసీపీ కార్యకర్తలు కానీ ఏ ఒక్కరు కానీ అపోహలు పోకోకుండా మన క్యాడర్ మనం పార్టీ కోసం సర్వశక్తులా మనము సాయశక్తులా మనం ప్రయత్నం చేసి మనం నిలబెట్టుకొని విజయానికి, కేతిరెడ్డి విజయానికి సర్వశక్తులతో కృషి చేస్తామని చేస్తూ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, బీసీ నాయకులకు అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఈ పథకాలకు మన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ నాయకత్వం అనేది లేదు. ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఏ పథకమైనా డైరెక్ట్గా వాళ్ళకు చేరుతున్నాయి. ఈరోజు కోటిబాబు విషయంలో ఒక ఇంటికే అన్ని పదవులు ఇచ్చినారు, అంత ప్రయారిటీ ఇచ్చినారు. ఆ కమ్యూనిటీ ఉన్నా కానీ ఎవరే కానీ పోదలుచుకోలేదు. వాళ్ళు వస్తారని చెప్పుకున్నారేమో ఏమో తెలియదు. కానీ మేమైతే ఈ పార్టీ వాళ్ళు కానీ ఈ పదవులు ఉన్నారు ఎవరు ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పథకాలకు కానీ మన నాయకుడు మన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఒక డోర్ టు డోర్ తిరిగి ఒక డోర్ టు ఇంట్లో నలుగురు ఐదు మంది ఉంటే వాళ్ళందరినీ పలకరించి మీకు ఈ పింఛన్ వస్తుందా, మీకు ఈ పథకం వస్తుందని అడిగే వ్యక్తి ఇంత ఇట్లా ఎమ్మెల్యే ఎవరు లేరు. మాకు ఎవరికి కూడా ఈ పార్టీ ఎంతో నమ్మకం ఉంది. ఏ నాయకుడు నాది అని చెప్పుకుంటే కూడా లేదు. కార్యకర్తల మీద వాళ్ళ ప్రభావం చూపించి మన ప్రజలే ముఖ్యమనే ధోరణిలో పోయి ఇంటింటికి పోయి మీకు ఇది వచ్చింది అడిగే ఎమ్మెల్యే మనకి ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి కానీ నాయకులు పక్కన పెట్టి మాకు ప్రజలే ముఖ్యం, మాకు ప్రజలే ముఖ్యమనే ధోరణితో చేస్తున్నారు. కాబట్టి ఎవరి నాయకత్వంలో మేము సర్పంచులుగా ఉన్నా కానీ మాకు ఎంతో సంతోషం. వచ్చి ఒక పింఛన్ అడిగే వాళ్ళు లేరు, ఒక పథకం అడిగే వాళ్ళు లేరు. ఎవరైతే జెన్యూన్గా ఉందో, ఎవరైతే ఎలిజిబుల్ ఉందో వాళ్ళందరికీ ఇస్తున్నారు. మేము కూడా దీనికి సంతోషం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు అవకాశం తెలుస్తుంది.
ఇక్కడ కోటి బాబు గారు అయితే మాకు ఎవరికీ తెలియకుండా ఆయన అందుకు ఆయన నిర్ణయం తీసుకున్నాడు. మేమైతే అతని తరపున పోదలుచుకోలేదు. మేము కేతిరెడ్డి గారిని గెలిపించి ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని మా నిర్ణయం. మా బీసీ నాయకులు అయితే మా కురవ సంఘ తరపునైనా మేమందరము కలిసి చేయాలని నిర్ణయించుకున్నాం. మేమైతే బాబు కేడర్లో పోము, పోదలుచుకోలేదు. మేము కేతిరెడ్డిని గెలిపించుకోవాలా. జగన్, మాకు జగన్ అంటే అభిమానం. కేతిరెడ్డి మంత్రిగా చూడాలని మా కోరిక. అదేదో 20,000 మెజారిటీతోనే చూపిస్తాం. టౌన్లోనే 20,000 వస్తాయి. ఆ మెజారిటీ బత్తలపల్లిలో కానీ చూపిస్తాం మేము. చూసి అందరూ సహకారంతో మేము అందరూ సమక్షంలోనే చెప్తున్నా, బీసీలు అయితే ఓసీ, ఎస్సీ, మైనార్టీ అందరూ కలిసిమెలిసి మన బత్తలపల్లి మండలంలో కలిసి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా పార్టీలు ఎవరన్నా ఉన్నా అందరినీ కలుపుకొని పోయి చేస్తాం. బాబు కోటి బాబు అన్నట్లయితే మేము పోదలుచుకోలేదు. మాకు ఇంతకంటే ఏమి అవకాశం మాకు బాగా కల్పించినారు, అంతకంటే ఏం కావాల్సింది లేదు. మేమైతే జై జగన్, జై కేతిరెడ్డి.